నిజామాబాద్ జిల్లా గౌతమ్ కేసరి సేన యూత్ గణేష్ మండలి ఆధ్వర్యంలో ఈరోజు అంగరంగ వైభవంగా అన్న సమర్పణ కార్యక్రమం నిర్వహించారు. కట్టమైసమ్మ చైర్మన్ రమేష్ గౌడ్ మరియు ధర్మాసాయి సమన్వయంతో జరిగిన ఈ కార్యక్రమానికి అన్నదాతగా మయవర్ సాయిరాం అధ్యక్షతన అన్నప్రసాద వితరణ చేపట్టారు. సందర్భంగా రమేష్ గౌడ్, మయవర్ సాయిరాం మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా వినాయకుని ఉత్సవాలను ఘనంగా నిర్వహించామని, అందులో భాగంగా భక్తులకు అన్నదానం చేయడం ఆనందంగా ఉందని తెలిపారు. కాలనీ వాసులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరించారు. కార్యక్రమంలో మండలి సభ్యులు శ్రీనివాస్, ధర్మసాయి, శర్మసాయి, ప్రసాద్ గౌడ్ తదితరులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ అన్నదాన కార్యక్రమం వినాయక చవితి వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
माया जय गणेश जय गणेश जय गणेश देवा, पार्वती पिता महादेवा, हार चढ़े फूल चढ़े और चढ़े मेवा, संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता की पार्वती पिता महादेवा, दीनन की लाज रखो शंभो पुत्र वारी, दीनन की लाज रखो शंभो पुत्र वारी, मनोरथ को पूरा करो जय बलियारी, मनोरथ को पूरा करो जय बलियारी। जय गणेश जय गणेश जय गणेश देवा, माता की पार्वती पिता महादेवा।
कार्तिक से भोले, भोले से भोले, कार्तिक से भोले, गोरा की गोलियां में खेले गजानंद, भोले गोरा की गोलियां में खेले गजानंद, हमसे ना आस पास डोले।
విఘ్నేశ్వరుడి దయ వలన బంగారు మైసమ్మ, కట్టమైసమ్మ ఈ యొక్క ప్రాంతంలో కేసరి గణేష్ మండలి వారి ఆధ్వర్యంలో ధర్మ సాయి ఇద్దరు అధ్యక్ష కార్యదర్శుల వారి యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క వినాయకుడి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు నాకు ఈ అన్నప్రసాదం చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన దానికి వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు తొమ్మిదవ రోజు, రేపు ఎల్లుండి ఇంకా భక్తి శ్రద్ధలతో మనం అందరం భగవంతుని ప్రార్థిస్తూ ఈ గణపతి బొప్పని నిమజ్జనం వరకు అందరూ ఇదే రకంగా ఉండాలని ఆశిస్తున్నాను.
గణపతి బప్పా, గణపతి బప్పా.
గణపతి బప్ప.
మండలి వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నలభై డివిజన్లో కేసరి గణేష్ మండలి వద్ద మా అన్నగారు మాయవారు సాయిరాం గారు మహా అన్నదానం అని చెప్పేసి ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ప్రతి గణపతి దగ్గర ఇలాగే అన్నదాన కార్యక్రమాలు మరి భక్తి భక్తి శ్రద్ధలతో ఎన్నో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలతో మమేకమై పూజా విధానం ఇంకా మన హిందూ ధర్మం పెంచాలి. ప్రతి ఒక్కరూ గణపతి మండలి వద్ద రావాలి, అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఈ కేసరి గణేష్ మండలి వారికి మా కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.